బీఆర్ఎస్ కు వరుస షాక్లు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికల ముందు ఆ పార్టీ నేతలు జంప్ అవుతున్నారు, కాంగ్రెస్ లోకి క్యూ కడుతున్నారు. మాజీలతో పాటు సిట్టింగ్లు సైతం హస్తం చెంతకు చేరుతూ ఉండడం గులాబీ దళంలో గుబులు రేపుతోంది. తాజాగా మరో కీలక నేత బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైపోయారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
మేం తలుపులు తెరవడమే లేటు, బీఆర్ఎస్ ఖాళీ అయిపోవడం ఖాయం. కారు పార్టీ నేతలు క్యూ కడతారు. కొన్ని రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ నేతలు కొట్టిన డైలాగ్స్ ఇవి. ఈ డైలాగ్సే ఇప్పుడు నిజమవుతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. రోజుకో బీఆర్ఎస్ నేత హస్తం గూటికి చేరుతున్నారు. ఈ లిస్టులో ఇప్పుడు patnam mahender reddy కూడా చేరిపోయారు. ఆయన కుటుంబ సమేతంగా రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి మరో సంచలనానికి తెరలేపారు. mlc patnam mahender reddy, ఆయన భార్య వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత గురువారం సీఎంని కలిశారు. ఆయన రేపో మాపో ఢిల్లీకి వెళ్లి భార్యతో కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. వీరి చేరిక కోసమే ఈ నెల ఐదున జరగాల్సిన సీఎం కొడంగల్ పర్యటన కూడా వాయిదా పడిందన్న వాదన వినిపిస్తోంది. patnam mahender reddy పార్టీ మారుతున్నారన్న ప్రచారం ఎన్నికల ముందు నుంచే మొదలైంది. పైలట్ రోహిత్ రెడ్డితో వర్గ విభేదాలు, టికెట్ రాదన్న ప్రచారాల మధ్య ఆయన పక్కచూపులు చూస్తున్నారని వార్తలొచ్చాయి. అయితే ఎన్నికల ముందు పట్నం మహేందర్ రెడ్డికి మంత్రి పదవి కట్టబెట్టి ఆయనలో అసంతృప్తిని చల్లార్చారు. కానీ తాండూరు నుంచి సిట్టింగ్కే టికెట్ ఇచ్చి తనను పక్కన పెట్టడం మహేందర్ రెడ్డికి మింగుడు పడలేదు. అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో మహేందర్ రెడ్డి పక్కదారి పార్టీ మారాలని ఫిక్స్ అయిపోయినట్టు సమాచారం. మహేందర్ రెడ్డి భార్య సునీత వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. చేవెళ్ల నుంచి ఆమె కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. ఎంపీ టికెట్ పై హామీ లభించడంతో పట్నం ఫ్యామిలీ కారు దిగి హస్తం గూటికి చేరుతుందన్న ప్రచారం జరుగుతోంది. patnam mahender reddy కాంగ్రెస్ లో చేరుతున్నారన్న వార్తల నేపథ్యంలో ఆయన సొంత తమ్ముడు పట్నం నరేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ వాటిని ఆయన ఖండించారు. కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డిపై పోటీ చేసి ఓటమి చవిచూసిన నరేందర్ రెడ్డి బీఆర్ఎస్ లోనే ఉంటానని స్పష్టం చేశారు. patnam mahender reddy కాంగ్రెస్ లోకి రావడం బీఆర్ఎస్ కు గట్టి దెబ్బగానే భావించాలి. తెలంగాణలో సీనియర్ నాయకుడిగా పట్నం మహేందర్ రెడ్డికి గుర్తింపు ఉంది. తాండూరు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయాలపై ప్రభావం చూపగల నేత. మహేందర్ రెడ్డి రాజకీయ జీవితం టీడీపీతోనే ప్రారంభించారు. టీడీపీ హయాంలో రేవంత్ రెడ్డితో కలిసి మహేందర్ రెడ్డి పనిచేశారు. ఇద్దరు కలిసే రాజకీయాలు కూడా చేశారు. ఇప్పుడు మళ్లీ ఒకే పార్టీలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు వలసల పర్వంతో లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. భారీగా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ వైపు చూడడం ఉత్కంఠ రేపుతోంది. రానున్న రోజుల్లో ఇంకెంతమంది నాయకులు కాంగ్రెస్ లో చేరతారో చూడాలి.